శ్యాంప్రసాద్ జీ చిరస్మరణీయుడు. కాశ్మీర్ భారత్లో శాశ్వత అంతర్భాగంగా నిలిచిపోవడానికి తన ప్రాణాన్ని తృణప్రాయంగా త్యాగం చేసిన డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ చిరస్మరణీయుడని హుస్నాబాద్ పట్టణ అధ్యక్షులు దొడ్డి శ్రీనివాస్ నివాళులర్పించారు. శ్యాంప్రసాద్ ముఖర్జీ డెబ్బై ఒకటవ బలిదాన్ దివాస్ సందర్భంగా హుస్నాబాద్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. భారతీయ జనసంఘ్ వ్యవస్థాపకులు, నేటి బీజేపీ మూల సృష్టికర్త, త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు కోసం నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో శ్రీనగర్లో ఆత్మ బలిదానం అయిన ఆయన ఆశయాలను ప్రతి కార్యకర్త కొనసాగించాలని బలిదాన్ దివాస్ హుస్నాబాద్ పట్టణ కన్వీనర్ చిట్టి గోపాల్ రెడ్డి అన్నారు. సీనియర్ నాయకులు కొత్తపల్లి అశోక్ మాట్లాడుతూ ముఖర్జీ జీవితంలోని విముక్తి కోసం ఎదుర్కొన్న క్లిష్ట పరిస్థితులను వివరించారు. వారి ఆశయాల్లో భాగంగా గౌరవ భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు త్రీ సెవెంటీ ఆర్టికల్ను రద్దు చేశారని గుర్తు చేశారు. మహిళా మోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి తోట స్వరూప మాట్లాడుతూ ముఖర్జీ గారి ఆశయాల్లో భాగమైన రద్దు కావడం సంతోషదాయకమని అన్నారు. శాంతా సన్ముఖర్జీ బలిదాన్ దివాస్ నుంచి జయంతి జూలై ఆరో తేదీ వరకు ప్రతి వార్డులో నిర్వహించే కార్యక్రమాలకు రాష్ట్ర జిల్లా పార్టీ ఆదేశాల మేరకు కన్వీనర్గా చిట్టి గోపాల్ రెడ్డిని, కో కన్వీనర్గా రాయకుంట చందు, చెన్నబోయిన రవీందర్లను నియమించినట్లు పట్టణ అధ్యక్షుడు దొడ్డి శ్రీనివాస్ నియమించారు. ఇక నివాళులు అర్పించిన వారిలో తోట స్వరూప, ప్రధాన పట్టణ ప్రధాన కార్యదర్శి తగరం లక్ష్మణ్, రాయకుంట చందు, పట్టణ ఉపాధ్యక్షులు తోట సమ్మయ్య, గాదాసు రాంప్రసాద్, పట్టణ కార్యదర్శులు వేల్పుల నాగార్జున్, వడ్డేపల్లి లక్ష్మయ్య, కోశాధికారి ఆకోజు అరుణ్, బీజేవైఎం పట్టణ అధ్యక్షుడు పౌలోజు రాజేందర్, పట్టణ అధికార ప్రతినిధి నారోజు నరేష్, బీజేవైఎం ప్రధాన కార్యదర్శి ఎర్రోజు సాయి కృష్ణ, సీనియర్ నాయకులు పోల్చాని బాబురావు, వేముల దేవేందర్ రెడ్డి, ఒగ్గూజు వెంకటేశ్వర్లు, వరియోగులు అనంతస్వామి, లఖావత్ శారద, బీజేపీ నాయకులు బొడిగ వెంకటేష్, చెన్నబోయిన రవీందర్, బుర్ర రాజు, ఆషాడపు శ్రీనివాస్, యాదగిరి, ఇరుమల్ల రాకేష్, శ్రీధర్ తదితరులు పాల్గొని శ్యాంప్రసాద్ ముఖర్జీ గారికి ఘన నివాళులు అర్పించారు.
దేశంలో ఇద్దరు ప్రధానులు రెండు జెండాలకు వ్యతిరేకంగా జమ్మూ కాశ్మీర్లో పోరాటం చేసి బలిదానం గావించినటువంటి మహనీయుడు వారి యొక్క పుణ్యతిథి ఈరోజు. వారు జమ్మూ కాశ్మీర్లోని శ్రీనగర్లో ఆమరణ నిరాహారదీక్ష చేస్తున్న సందర్భంలో బలిదానం గావించడం జరిగింది. వారి యొక్క స్ఫూర్తితో నేడు భారతీయ జనతా పార్టీ వారి అడుగుజాడలో వారు ఏదైతే ఆశయం కోసం పోరాడిందో మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దు చేసి జమ్మూ కాశ్మీర్ను కూడా భారతదేశంలో అంతర్భాగమని ప్రకటించి వారి ఏదైతే ఇద్దరు కొట్లాడిందో దాన్ని గౌరవ భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి సారథ్యంలోని ప్రభుత్వం గత పార్లమెంటులో పెట్టి పార్లమెంట్లో బిల్లు గావించి జమ్మూ కాశ్మీర్ను కూడా భారతదేశంలో అంతర్భాగంగా ప్రకటించినటువంటి సందర్భంగా మహనీయుడి యొక్క పుణ్యతిథి రావడం వారికి భారతీయ జనతా పార్టీ హుస్నాబాద్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు అంబేద్కర్ చౌరస్తాలో భారతీయ జనతా పార్టీ శ్రేణులతో కలిసి వారి యొక్క చిత్రపటాలకి నివాళులు అర్పించడం జరిగింది.
జమ్మూ ప్రాంతంలో, లడఖ్ ప్రాంతంలో ఉద్యమం లేవదీసి ఆ ఉద్యమానికి నెహ్రూ తట్టుకోలేక కశ్మీర్ వెళితే ఈ దేశవాసికి వీసా కావాలి, అనుమతి కావాలి అనేటువంటి విధానాన్ని ఆయన ఆయన మరణాంతరమైన రద్దు చేయించగలిగారు. మీ అందరికీ తెలుసు, డెబ్బై ఒక్క సంవత్సరాల తర్వాత మూడు వందల డెబ్బై ఆర్టికల్ను గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మూడు వందల డెబ్బై ఆర్టికల్ను తొలగించినటువంటి సుదినాన్ని మనందరం ఈ తరం వాళ్ళందరూ మనము చూడగలిగినాము. అది చూడగలుగుతామో లేదో అనుకున్నాము. ఆ రకంగా కశ్మీర్లో ఉద్యమం చేసినటువంటి శ్యాంప్రసాద్ ముఖర్జీ గారిని నలభై రోజులు జైల్లో పెట్టి నలభై రోజులు చిత్రహింసలకు గురి చేసి వారి ఆరోగ్యం దెబ్బతిన్న వైద్యులకు చూపించకుండా వాళ్ళందరూ కుట్ర చేశారు.
శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారికి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు మొదట కాంగ్రెస్ పార్టీలో చురుకైన కార్యకర్తగా పనిచేసి నాయకుడిగా ఎదిగి ఆ యొక్క బంగ్లాదేశ్ ఇండియా ఒప్పందం, ఢిల్లీ ఒప్పందంని వ్యతిరేకించి కాంగ్రెస్ పార్టీ నుండి బయటకు వచ్చి పంతొమ్మిది వందల యాభై ఒకటి ఆర్ఎస్ఎస్ చీఫ్ అయిన గోల్వాల్కర్తో జనసంఘ్ పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది. జనసంఘ్ పార్టీ ఏర్పాటు చేసిన తర్వాత భారతదేశంలో అనేక ఉద్యమాలు చేసింది. ఈ దేశం నుండి ఏదైతే దేశ విభజన జరిగిందో అది సక్రమంగా జరగలేదు. జమ్మూ కాశ్మీర్కు ప్రత్యేక హోదా ఇవ్వడము, త్రీ సెవెంటీ ఆర్టికల్ ఇవ్వడము ఇది సముచితం కాదు అని దాని మీద వ్యతిరేకంగా పోరాటం చేసి దేశ